నిన్ను చూచి చందమామ నవ్వెనంట.
నిన్ను చూసి చందమామ
నవ్వరాని నీకు కోపమొచ్చెనంట.
నవ్వరాని నీకు కోపమొచ్చెనంట.
కోపము నాపగా శాపము నీయగా
కోపము కావగా శాపము నీయగా.
ఎందు సవాలు చేసివంట.
పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమందు కదా.
వైకుంఠమున భృగువు శ్రీహరి వైకుంఠమును తన్నుట. వైకుంఠంబున పాలకడలిపై శ్రీ మహావిష్ణువు పవళించ.
ఆదిలక్ష్మియు పాదములొత్తగ చూసిన వారికి జన్మము ధన్యము.
ఆ సమయంబున భృగుమునీంద్రుడు వైకుంఠమునకు అరుదెంచి
ఆసనమిచ్చి అలరికలేవని కోపము చెంది కాలదన్నెను.
పరవినయంబున కమలనాథునే ముని పుంగవుని పాదములొత్తి
అనానమణియే నేత్రము చితిని జ్ఞానోదయమే చేసెనుగా.
అది చూసిన శ్రీ మహాలక్ష్మి అతి కోపముగా చింతించి
వైకుంఠమును వీడి వెంటనే భూలోకంబుకు అరుదెంచే.
కొండలు కోనలు పర్వతంబులు సముద్రాలన్నీ దాటుతూ
పచ్చదనాల శోభలు ఉన్న గోదావరి తీరము చేరెనుగా.
పవిత్రమైన గోదాయందు కల్లాపురమను స్థలములో
పర్ణశాల నిర్మాణము చేసి జ్ఞానముద్రలో నిలచెను తల్లి.
లక్ష్మీదేవి లేని వైకుంఠము కలలు తప్పికలు వీడాయే.
రమాదేవిని తలచుతు స్వామి పరిపరి విధముల శోకించే.
గతిని వెదకుచు నారాయణుడే పుడమికి చేరను దుఃఖముతో.
ఎంత వారైన కాటదాసులే నిజమును తెలిపెను మాధవుడే.
నాదుడైశ్వరి లక్ష్మీదేవిని ఒక బలి నీరు చూచారాయే.
చెట్టు పుట్టల నడుపుతు స్వామి శేషాద్రిని చేరెనుగా.
అలసి సలసి నారా
గోటిగా చేసుకొని పరితపించెను పరమాత్మ.
నారాయణుడు నారదముని బ్రహ్మలోకమును చేరెనుగా.
భృగుముని వలన జరిగిన గుడ్డల వదలి స్వామి ఆకలి
అది గమనించిన గోవుల కాపరి అతి కోపముతో పరుగెడుతూ
గండ్రగొడ్డలిని చేతను పూని ఆవును కొట్టగ ఎత్తెనుగా.
అది గమ
వేణు తలపై పడగా నెత్తటి దారులు తడిసెనుగా.
అది చూసిన గోమాతకుడు
రాజు వెడలి పుట్ట చెంతకే చేరెనుగా.
రాజును చూసిన శ్రీమాణిక్యుడు అతి కోపముతో దుఃఖపడుతూ
ఘోరమైన శాపమునొసగి పిశాచిగానే మార్చెనుగా.
పవిత్రమూర్తి పతిత పావన ఏ పాపమునే నెరుగనుగా.
శాపము బాపి క్షమించుమంటూ స్వామి పదములే పండెనుగా.
కరుణామయుడు నారాయణుడు ద్రోణరాజుని క్షమించి
శాపము బాప మదిలించి మార్గము తానే తెలిపెనుగా.
ఈ శరీరము వదలిన పిదప చోళవంశమున జన్మించి
ఆకాశరాజు నామము దాచి రాజ్యపాలనే చేసెదవు.
పద్మావతిని బిడ్డగా పొంది కన్యాదానము చేసి
వజ్రకిరీటము శిరమున దాల్చగ శాపము తొలగును తక్షణమే.
అందుకు వచ్చిన గోపబాలుడు స్వామి పదముల చెంతకు
సేద తెచ్చింది. ఇది ఆరోగ్య ఘట్టంగా రోజుకు పదకొండు సార్లు చొప్పున నలభై ఒక్క రోజు కనుక చదువుకుంటే చాలా ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్నారు స్వామివారు. అలాంటి ఘట్టాన్ని ఇంకొకసారి చదివి మన మనమందరము ఆరోగ్యం ప్రసాదించమని కోరుకుంటాము.
వరాహస్వామి భక్తురాలు వకుళమాతను చేరెనుగా.
వామనయకు మన యశోదమాతకు ఇచ్చిన వరమే గురుతొంది.
అమ్మాయను ఆర్తిగా పిలచి వకుళమాత ఎదుటను
తల్లి తండ్రి లేని వాడను నీదు బిడ్డగానే వచ్చినాను.
స్వామిని చూసి తల్లి జనులు చెమ్మగిల్లి
తన మీదున్న గాయము చూసి తల్లి
స్వామిని లోనికి వెళ్ళి వనమూలికలు అన్నీ తెచ్చి
బిడ్డ తలపై పట్టు వేసి నీరాగిచ్చి పండు కట్టి
పాలు పండ్లు స్వామికి ఇచ్చి ప్రక్కన తానే కూర్చొని
బిడ్డ మనసు మీదుకు స్వామికి కడుపు నిండుగా
వెళ్ళెను తల్లి పిలచి పరమానందము పొందెనుగా.
వకుళమాత తల్లి ఒడిలో సేద తీరెను పరమాత్మ.
మా చెప్పే మాటలందరూ మనమందరము సంపూర్ణ ఆరోగ్యవంతముగా సుఖశాంతులతో సంతోషంగా ఉండగలందులకు మన గురుమాత తలపెట్టిన కార్యక్రమములు దిగ్విజయంగా సాగలందులకు
పారాయణ ఫలితము మనమందరము సంపూర్ణ ఆరోగ్యవంతముగా సుఖశాంతులతో సంతోషముగా ఉండగలందులకు మన గురుమాత తలపెట్టిన కార్యక్రమములు దిగ్విజయముగా కాగలందులకు మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా
వాచ కర్మణ శ్రీనివాస పదసాక్షిగా శ్రీ వాసవి మాత పదసాక్షిగా
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మనసాక్షిగా
ఈ పారాయణ ఫలితం సమర్పయామి.
ఈ పారాయణ ఫలితము సమర్పయామి.
ఇప్పటి వరకు శ్రీనివాసుని చరిత్ర చదువుకున్నామమ్మా. ఇక్కడి నుంచి పద్మావతి జన్మ వృత్తాంతం చదువుకుందాం. రాళ్లతో కొట్టిస్తా ఉంది. ఆ దెబ్బలు చూసి వకుళామాత ఆందోళనగా అడుగుతా ఉంది, ఈ దెబ్బలేమిటి నాయన, ఈ రక్తం ఏమిటి అని అడుగుతా ఉంటే మీ పద్మావతిని గురించి తల్లికి వర్ణించి చెప్తున్నాడు శ్రీనివాసుడు. అమ్మాయి చాలా బాగుంటుందమ్మా అని చెప్పి వర్ణించి చెప్తున్నాడు.
సమయం చూచి తల్లి వకుల ఏమిటి తండ్రి ఇది గాయం
ఆందోళనగా అడిగిన తల్లికి ఊరడించుతో వివరము తెలిపే.
ఇంద్రుడు ఇచ్చిన భూములు చూచ విశాలమైన నుదురును చూచ.
అలాగేనమ్మా, ఆ పూల మనసులో ఏముందో చెప్తాను. నా గంప నిండా కానుకలు ఇప్పిస్తావా తల్లి?
బాగా చెబితే బాగా ఇస్తారమ్మా.
అలాగే తల్లి, చక్కగా చెప్తావు తల్లి.
ఆ సమయంబున ఎరుకల సాని తోట గుమ్మము వద్దకు చేరి
సోది చెప్పుతానంటూ సాని పాట పాడుతూ తిరిగిన సారి
ఎరుకల సాని కేకానించు ధరణి దేవే తిరువానంబు
చెలియలు వెళ్ళి తోడుకొని వచ్చి సోది చెప్పని అడగసాగే.
చక్కని చాపను నేలను పరచి దాని పైన పీఠము వేసి
ఎరుకల సానిని కూర్చోబెట్టి పద్మావతినే తీసుకువచ్చే.
బొట్లను తీసి ప్రక్కన పెట్టి సాగర ముత్యాలు పోయించి
లక్ష్య పలకను ఎదుటను పెట్టి పసుపు కుంకుమ నిండుగా చల్లి
పద్మావతిని కూర్చోబెట్టి చిన్నవారి చేతను బట్టి
జయభద్రముగా తీగను మీటుతూ ఎరుక చెప్పుతా మొదలు పెట్టి.
మూల దేవతను ముందుగా మ్రొక్కి మంచి వాక్కులు ఇమ్మని అడిగి
ఇదిగో విభూ నా వివరము చెప్పెద జరిగేది అంతా ముందుగా చెప్పెద.
మా మూల దేవతలకు ముందుగా మొక్కుకొని ఎరుకలు సాని మంచి మంచి వాక్కులు ఇవ్వమని చెప్పి మూల దేవతలకు ముందుకొని మొక్కుకొని ఎరుక చెప్పడం మొదలు పెడతా ఉంది.
సోది చెబుతామమ్మ సోది చెబుతాం,
సోదోయమ్మ సోది ఎరుక చెబుతామమ్మ ఎరుక చెబుతాము. ఎరుకోయమ్మ ఎరుక కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ పలుకు, పొన్నూరు పార్వతమ్మ పలుకు, శ్రీశైల శివకేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు.
రేపల్లిలో గల శ్రీ వాసవి పరమేశ్వరి మాత పలుకు.
పలుకోయమ్మ పలుకు, ఎంత చక్కనే నారా ఎరుకకు కోకకు కోజన్ములు కొని పోసినారు. ఎంత చక్కనే నారా ఎరుకకు లలితకు రత్నాలు కావించినారు. మొక్కెంత చక్కనే నారా ఎరుకకు కొక్కకు కోజన్ములు కొని పోసినారు. తూర్పు రాజులకు ఎరుకనే చెప్పి తుంగవడు చీర వారిచ్చినారు. ఉత్తరపు రాజులకు ఎరుకనే చెప్పి ఉల్లి ఎల్ల చీర వారిచ్చినారు. దక్షిణపు రాజులకు ఎరుకనే చెప్పి ఈ బౌద్ధ కమ్మలు వారిచ్చినారు. పరమట రాజులకు ఎరుకనే చెప్పి ఈ దండ కడియాలు వారిచ్చినారు. ఎరుకదవుల పీట గురజ ముక్కుల పీట గురజ ముక్కుల పీట కూర్చున్నవమ్మ. రాజభోగంబున జావేరు ముత్యాలు పోగులు భావించబడదని దైవాల వెల్ల కాశీ విశ్వనాథ కారుణ్యమూర్తి తొక్కేటి తల్లిదేవి తోడు కావమ్మ. కాసేటి సూర్యుడా కాపాడవయ్యా, మనసిలో నీ చెయ్యి బంగారు చెయ్యి.
పుస్తకంలో నూట పన్నెండో చరణం అమ్మ పుస్తకంలో.
వ్యాధన్నది నీకు
లేనే లేదు మనసుకు వచ్చిన ప్రేమ శృంగారవనమునకు.
వెంకటేశ్వర చరిత్ర చదువుకుంటూ గానం చేసుకుంటూ కళ్యాణం కూడా చేయి తలపెట్టారు తల్లి. చూస్తూ ఉన్న వారికి, చేస్తూ ఉన్న వారికి, వింటూ ఉన్న వారికి ఇలాంటి కార్యక్రమాలు చేసుకోండి ప్రోత్సహించి చెప్పిన శైలజ లాంటి వాళ్ళకి, ఇంకా ఎవరో మాకు తెలిసిన వాళ్ళే కదా.
సందేహాలు ఉంటాయి కదా, అయ్యో మా ఆడపిల్లల్ని ఇస్తున్నామే, వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు, వాళ్ళు ఏమిటి అనేది ధర్మ సందేహాలు ఉంటాయి కదా.
పక్కకు వచ్చేసేయండి అమ్మ మీరు.
నూరేళ్ళు ఉండే జీవితం కదా. మరి అలాంటప్పుడు వాళ్ళు వచ్చి మా అబ్బాయి ఉన్నాడు, మీ అమ్మాయిని ఇచ్చేసేయండి అంటే మనకి కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయి, అడిగి తెలుసుకుందాము. ముందుగా పెళ్లి మాటలు పలకటానికి వచ్చిన వకుళామాతకి నమస్కారాలు తెలుపుకుంటూ, అమ్మా మీ శ్రీనివాసుడు నల్లని వాడని విన్నామే, మీకేమి ఆస్తుపాస్తులున్నవి? మా పద్మావతీదేవి రాజభోగాలలో గారాబంగా పెరిగిందమ్మా, కాబట్టి అడుగుతున్నాము, మీరు మరోలా భావించద్దమ్మా.
ఏమండి, మా శ్రీనివాసుడు నీలమేఘ శ్యాముడండి. మూడు లోకాలు నేలే శ్రీమన్నారాయణమూర్తి, పద్నాలుగు లోకాలు నేలే అనంత పద్మనాభుడు, వెయ్యి నామాలతో పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అండి. సహస్రనామాలు కలవాడు. ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామమైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు, రామ అన్న పర్వాల, విష్ణు మీకొస్తే మాదొకటి, మాకొస్తే ఒకటి, ఎవరికి రాకూడదు.
అలాగే మరి పద్నాలుగు లోకాలు ఏలేవాడు మరి మీ ఆడపిల్లకి ఏం పెడుతున్నారని అడుగుతారు కదమ్మా మమ్మల్ని కూడా.
అలాగేనమ్మా, మేము ఒకటో తారీఖు పెట్టుకున్న నగ మళ్ళీ ఒకటో తారీఖే పెట్టుకునేట్టుగా నెలకి సరిపడా చేయించుకుంటాము.
అబ్బాబ్బాబ్బా, ఇప్పుడు చాలా సంతోషంగా ఉందమ్మా. ఎందుకంటే మనకి వారం రోజులే సెలవిచ్చి మన ఆడపిల్లలకు మాత్రం నెల రోజులు నగలు పెడతానన్నారు. ఆడపిల్ల కల్లోళ్ళు ఇంకా అంతకన్నా ఇంకా ఏం కావాలి అమ్మా? మాకు తగ్గట్టు మీ శ్రీనివాసుడికి కూడా చక్కగా కిరీటాలు, అంతకన్నా అంత శంకు చక్రము నామము బాగా లేక చేయిస్తాము. చక్కగా అమ్మవారిని చేసి చక్కగా హారాలు కూడా ఇస్తామమ్మా. మీ శ్రీనివాసుడికి కూడా మేము తక్కువేం చేయమమ్మా, చాలా చక్కగా చేయిస్తాము. అలాగే అమ్మ, వాళ్ళ అబ్బాయి గురించి వాళ్ళంత గొప్పగా చేసుకున్నారు కదా, మన ఆడపిల్ల గురించి కూడా మనం రెండు మాటలు చెప్పుకుందాము. ఆడపిల్ల వాళ్ళు ఎక్కువ చెప్పుకోకూడదు అమ్మా.
శ్రీనివాసుడే మనసును కలవక గరుత్మంతుడే ఎదురించి
పన్నాగులో పలు పట్టి రమ్మని శుభలేఖలనే అప్పగించి
దేవదూతలు అందరూ వచ్చి పెండ్లి పనులే పురమాయించి
ముత్యాలు ముగ్గులు ముగ్గులు వేసి రంగులెన్నో దిద్దినారు.
కొబ్బరి ఆకుల పందిరి వేసి మామిడి తోరణాలు కట్టినారు.
ఒక్కుమ్మడిగా బంధువులంతా శేషాచలమే చేరినారు.
వరుణదేవుడే పన్నీరు చల్లగా వాయుదేవుడే గంధాలు రాయగా
కుబేరుడంతట బట్టలు పెట్టి ఆభరణాలు అందరికిచ్చే.
దేవేంద్రుడే ముందుకు వచ్చి పెండ్లి పెద్దగా నిలిచెనుగా. త్వరపడుమా
పరుగిడరా పరుగిడరా
పరుగిడరా పరుగిడరా
త్వరపడుమా త్వరపడుమా
శ్రీనివాసుని కళ్యాణమునకు
శ్రీనివాసుని కళ్యాణమునకు
వశిష్ఠమునియే పురోహితుడట,
వశిష్ఠమునియే పురోహితుడట.
పిలుపులన్నీ గరుత్మంతుడట,
పిలుపులన్నీయో గరుత్మంతుడట.
పంటలన్నీ అగ్నిదేవుడట.
పంటలన్నీయో అగ్నిదేవుడట.
ఆ ప్రసాదమును స్వీకరించితే
ఆ ప్రసాదములు స్వీకరించితే
భవరోగంబులు పటాపంచలట.
భవరోగంబులు పటాపంచలట.
ఆ ప్రసాదములను స్వీకరించుటకు
ఆ ప్రసాదములు స్వీకరించుటకు
త్వరపడుమా త్వరపడు పరుగిడరా పరుగిడరా
త్వరపడుమా త్వరపడుమా.
దేవత.